మాకు ఏదో ఒక అవార్డు ఇవ్వాలి కదా, ఏదో ఇవ్వాలి. సో ఏంటంటే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అని ఇట్లా ఇట్లా ఉన్నాయి. నేను వాళ్ళకి చెప్తాను, వాళ్ళకి ఏం చెప్తానంటే వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ ఎప్పుడైతే చేశానో అక్కడే లైఫ్ టైం అచీవ్మెంట్ నాది అయిపోయింది. ఇంకా మిగతా దాన్ని మించి I don't think there is anything for me to achieve. ఎందుకంటే ఆ అచీవ్మెంట్ అనేది భగవంతుడు చేయించాడు. The great NTR గారు చేసిన తర్వాత అంటే అంటే నాగేశ్వరరావు గారు చేశారు, కృష్ణ గారు చేశారు, కృష్ణరాజు గారు అందరూ చేశారు. కానీ ఒక దేవుడు పాత్ర, ఒక దేవుడు ఆ ఇంప్రెషన్ క్రియేట్ చేసింది ఎవరంటే ఆయన. దాని తర్వాత చాలామంది చేశారు. ఈ సినిమా ఒప్పుకున్నప్పుడు నాకు ఎంతో డౌట్, నాకు చేయాలా వద్దా అని చాలా విషయాలు జరిగింది. తర్వాత చేశాను. ఆయన చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ అయినా చేయాలని చెప్పి నేను ఎనిమిది నె- ఎనిమిది నెలలు నేల మీద పడుకున్నాను. వెజిటేరియన్ ఫుడ్, ఫ్యామిలీకి దూరంగా. అందరికీ తెలుసు, ఐదు గంటలకి అన్నపూర్ణ స్టూడియోలో మార్నింగ్ రిపోర్ట్ చేస్తే తొమ్మిది గంటలకు మేకప్ అయ్యేది. కిరీటం ఆ ఆభరణాలు పెట్టేస్తే ఒంటి గంట వరకు నేను తీసేది కాదు. స్టూల్ మీద కూర్చున్నాను, చైర్ మీద కాదు. మళ్ళీ మూడు గంటలకి సెట్కి వెళ్తే ఆరు తొమ్మిది వరకు అలా ఎనిమిది నెలల వరకు అలా నేను కష్టపడడంతో ఆ స్వామివారు భక్తితో నాకేంటంటే అది ఆ పేరు రావడం. అలాగే అప్పుడు రాష్ట్రపతి గారు శంకర్ దయాళ్ శర్మ గారు ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఆయన పిలిచి ఆ, నన్ను రావాలి అని చెప్పి కూర్చోబెట్టి పక్క పక్కనే with sitting with the President of India for three and half hours in Rashtrapati Bhavan is not a joke అండి. అది భగవంతుడు నాకు ఇచ్చారు. సో అవార్డుల మీద అవన్నీ పోయింది. సో యాక్చువల్గా నేను చేతులెత్తి నమస్కారం పెడతాను భార్గవి గారు, మీ మాటలు నాకు it has taken me to great heights అండి. వండర్ఫుల్ ఇమేజ్ క్రియేట్ చేశారు. I can never forget your, అంటే మిగతా సినిమాలు మనం చేసాం, బట్ ఈ పిక్చర్ మటుకే I can never forget. So అందరికీ ఆ పిక్చర్ అంటే నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, ముఖ్యంగా డైరెక్టర్ రాఘవేంద్ర గారికి, కీరవాణి గారికి అందరికీ నమస్కారం. ఇప్పుడు కమింగ్ ఇప్పుడు ఈ పర్టికులర్ ఈవెంట్ గురించి అంటే మనం చెప్పాలంటే ఆ, రామ్ సత్యనారాయణ గారు ఇందాక చాలా మంది అన్ని విషయాలు మాట్లాడారు. కొన్ని ఒక విషయం, ముఖ్యమైన విషయం నుంచి నేను వస్తానండి. Two thousand three two thousand four ఉంటుందండి. త్రీ టూ థౌజండ్ త్రీలో మా మేకప్ మ్యాన్ వెంకట్రావు వచ్చి, సార్ భీమవరం నుంచి ఆ, వచ్చారు, ఆ, మీతో కలవాలంట. ఎందుకు ఏదో వేషాలు అడుగుతున్నాడు అంటే సరే అక్కడ కలుద్దాం అని చెప్పి ఆ, లొకేషన్కి రమ్మని చెప్పాను. లొకేషన్కి వస్తే ఈయన వచ్చారు లోపల. నమస్కారం అండి, నేను రామ్ సత్యనారాయణ అండి, నేను భీమవరం అండి, ఆ, నాకు కొంచెం వేషం చెప్పాలి మీరు అది అంటే ఈయన జడ్జి క్యారెక్టర్ అండి. చాలా పిక్చర్లు జడ్జిగా యాక్ట్ చేశారనమాట అప్పుడే. దాని తర్వాత పోలీస్ ఆఫీసర్ ఇట్లా అంటే డీజీపీ ఇట్లా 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 చేశాడండి. అన్నీ అయిపోయిన తర్వాత నేను మీతో ఒక మాట్లాడాలన్నారు టూ త్రీ మంత్స్ తర్వాత. ఏంటన్నారు, నేను సినిమా తీయాలనుకుంటున్నాను అన్నారు. ఏమండి మీరు బాగున్నారు, మీరు బ్రహ్మాండంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, ఆ జోలికి మటుకు వెళ్ళొద్దని చెప్పాను. లేదండి, నేను అన్నీ యాక్ట్ చేస్తున్నప్పుడు నేను అన్నీ చూశాను, అన్ని విషయాలు తెలుసండి నాకు అన్నాను. లేదు సార్, చాలా విషయాలు మీకు తెలియదండి, మీకు వద్దన్నాను. లేదు సార్, నేను చేస్తాను. సో నేనేం చెప్పలా, ఎందుకంటే ఎవరి తలరాతలో ఏం రాసి ఉంటుందో అదే జరుగుతాయి కదా. కానీ ఈయన చేసిన తెలివైన విషయం అంటే, ఇది ఇప్పుడు ఉన్న ప్రొడ్యూసర్స్ అందరూ చూడాల్సిందే. ఈయన యాక్ట్ చేస్తున్నప్పుడు ప్రొడక్షన్లో మిస్టేక్లు ఏంటి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మిస్టేక్లు ఏంటి, ఎక్కడ లేట్ అవుతుంది, ఎక్కడ వేస్ట్ అవుతుంది, అన్నీ నోట్ చేసుకున్నాను. అన్నీ నోట్ చేసుకుని as producer point of వ్యూలో ఎక్కడ టైట్ చేయాలి, ఎక్కడ వదలాలి అని ప్లాన్ చేసుకుని నా దగ్గరకు వచ్చి చెప్పారు. సరే, ఓకే, ఆల్ the best అండి, చేద్దామని చెప్పి చెప్పాను. ముహూర్తం పెట్టారు, సినిమా స్టార్ట్ చేశాం. అండ్ ఇందాక కూడా ఎవరో చెప్పారండి, ముందే అంటే ఆ, అడిగిన అమౌంట్ వేరే, ఆయన మాట్లాడిన అమౌంట్ వేరే, కానీ తీసుకొచ్చేసి నా చేతిలో పెట్టి ఇదేంటన్నారు, మీ పేమెంట్ అన్నారు. నాకెందుకు, నీకు ఫిలిమే స్టార్ట్ కాలేదు ఈ రోజే కదా, ఎందుకు ఎప్పటికైనా నేను ఇవ్వాల్సిందే కదా, మీరు తీసుకోండి అని చెప్పి చెప్పారు. సో ఆ విషయంలో నేను ఫస్ట్ అంటే ఫస్ట్ టైం ఎంట్రీలోనే ఆయన అంత కాన్ఫిడెంట్గా అయిపోయారు. దాని తర్వాత నేను మేకప్ వేసుకున్నాను. మేకప్ వేసుకున్న తర్వాత నేను మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలన్నాను. పర్సనల్ ఇంకేముందండి, క్యారెక్టర్ చెప్పేశారు, డబ్బులు ఇచ్చారు, డేట్లు అన్నీ ఓకే. లేదు, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. సరే, ఓకే, ఏంటి రండి సార్. సరే, ప్రొడక్షన్.